హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, ఈరోజు లాగ్ వచ్చేసి గణేష్లు వినాయక స్వామి బొమ్మలు చూపియాలని అనుకుంటున్నానండి. ప్రతిరోజు అడుగుతున్నాను మా ఆయన్ని, వెళ్దాంలే వెళ్దాంలే అంటున్నాడు, కానీ తీసుకెళ్ళట్లేదండి. ఫైనలీ ఈ రోజు మాత్రం వెళ్తున్నాము. ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే బజార్కంటే అదే గణేష్ బొమ్మల దగ్గరికి అయితే వెళ్దామండి. ఫ్రెండ్స్, రెండు చోట్ల రెండు రకాల గణపయ్యలు అయితే ఉన్నారండి.
కాదు,
ఒక చోట మట్టి గణపతులు, ఇంకో చోట మళ్ళీ గణపతులు ఉన్నారు.
చిన్న వినాయకుడు, పెద్ద వినాయకుడు, చిన్న వినాయకుడు, పెద్ద వినాయకుడు,
అవి రెండు చోట్ల మీకైతే చూపిస్తానండి.
చిన్న పెద్ద వినాయకుడు.
అలాగే మీ అందరికీ thanks చెప్తున్నానండి. ఎందుకంటే నా కొత్త ఛానల్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఆ ఛానల్ కూడా ముందుకు తీసుకొస్తున్నారండి. ఇలాగే ఇంకా మీదట కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, వర్షాలు అయితే బాగా పడుతున్నాయండి. అలాగే ఇళ్లలో నీరు కూడా వస్తుంది. అలాంటి ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఎడతెరిపి లేని వర్షాలండి. ఈ రోజు అయితే కొంచెం పర్వాలేదు, కొద్దిగా బాగానే ఉంది.
ఆ ఊళ్ళో కూడా
నిన్న మేము వెళ్తేనే అసలు ఇంటికి వచ్చేలేకి భయం వేసిందండి. అసలు ఉరుములు అన్ని, ఆ పెద్ద ఉరుము అయితే పడిన శబ్దం వచ్చిందండి. అప్పటికైతే మేము ఊర్లోకి కూడా వచ్చేసాము. అలాగే బయటకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేదంటే కొద్దిగా ఇంట్లో ఉండే వాళ్ళైనా నీళ్ళు వస్తున్నాయి కాబట్టి అలాంటి ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కొంచెం సేఫ్గా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇది నా తరపు నుంచి రిక్వెస్ట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వెళ్దాం పదండి. దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడు ఎన్ని రకాల బొమ్మలు ఉన్నాయి అనేది చూద్దాము రండి. చిన్న గణపతులు కానించి పెద్ద బొమ్మలు దాకా ఉన్నాయండి. మొత్తం అయితే ఒకసారి చూద్దాము. చెప్పి ప్రభు. తర్వాత తమ్ముడిని అడిగి రేట్లు ఏ విధంగా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ గణపతి చూడండి ఎంత బాగుందో, పెద్దగా గోల్డ్ కలర్ లో చాలా బాగుంది.
మమ్మీ ఇదిగో
మొక్కు స్వామికి, మొక్కు మొక్కు, దండం పెట్టు, దండం పెట్టాలా.
వచ్చినా ఇదిగో ఇది మన తీసింది, ఇదిగో మన తీసేది, ఇదిగో మమ్మీ మన తీసేది ఇదే.
ఇక్కడైతే రాముడు బొమ్మతో కలిసి ఉందండి, చాలా బాగుంది.
ఇక్కడ యాష్ కలర్ గణపతి అండి. ఇక్కడ కూడా రాముడు బొమ్మతో ఉంది. నాకు నచ్చిన కలర్ లో ఈ కలర్ కూడా ఒకటి.
మమ్మీ మమ్మీ
సార్ అన్ని రాములు ఎక్కువ ఉంటారు.
రాముని బొమ్మలే ఉన్నాయి ఎక్కువ. బాగున్నాయి, చాలా బాగున్నాయి.
స్పెషల్ ఏమైనా ఉందేమో, స్పెషల్ ఏమైనా ఉందేమో, ఒక్కొక్కరు ఒక్కొక్కరు దేవుడిని ఎక్కువ పెడతారు.
ఒక్కసారి అయితే అన్ని చూసేద్దాం ఫ్రెండ్స్.
మమ్మీ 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 మమ్మీ
ఫ్రెండ్స్ ఇక్కడైతే స్పెషల్ గా గణపతి ఉన్నాడండి వెంకటేశ్వర స్వామి తోటి. అసలు ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుందండి బొమ్మ.
మన ఊర్లో పెడతారా ఇల్లు?
ఎలా ఉంది సాయమ్మ, నచ్చిందా?
నచ్చింది.
సాయికి అయితే గణపతులు పిచ్చండి, సాయికి భలే ఇష్టం గణపతులు అంటే.
మొన్న నుంచి బాగా ఇస్తాం కదా, చేసే పెడుతున్నా కదా. అంటే నాకు పిక్చర్స్ బాగా లైట్ కూడా ఉంది. రండి రండి. ఇదిగో.
ఇప్పుడైతే గణపతులు రేట్లు ఎలా ఉన్నాయో తమ్ముడిని అడిగి తెలుసుకుందాము. అబ్బో, ఎక్కొద్దు తమ్ముడు. బొమ్మలు స్టార్టింగ్ ప్రైజ్ అలాగే ఎండింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయి?
అక్క మన దగ్గర 7,000 నుంచి 15,000 దాకా ఉన్నాయి మన దగ్గర.
స్టార్టింగ్ 7.
స్టార్టింగ్ 7,000 నుంచి ఉన్నాయి.
అక్కడ స్టార్టింగ్ లో చిన్న బొమ్మలు ఉన్నాయి కదా, అవి
అవి అయితే అవి ఇంకా కొంచెం తక్కువ పడతాయి. అవి 3,000 4,000లో పడతాయి.
3000 4000. ఇప్పుడు ఈ సైజు బొమ్మ ఉంది కదా, ఇది మనకి ఎంత రేట్ లో వస్తది?
ఇవి అయితే ఒక 14,000 13,000లో వస్తుంది.
వస్తది. మన గోదావరి కానీ లోకల్ సబ్స్క్రైబర్లు కూడా చూస్తా ఉంటారు ఛానల్.
బొమ్మలన్నీ ఇట్లానే ఉన్నాయి కదా, మరి సేల్ ఎప్పుడు అయిపోతాయి? మొత్తం ఏమైనా ఆర్డర్స్ బుకింగ్ వచ్చినాయా?
ఆల్రెడీ అయిపోయినాయి అక్క. ఇక్కడ రిబ్బన్ కట్టేసినాయి అన్ని బుకింగ్ అయిపోయినట్టే.
రిబ్బన్ కట్టేసిన అన్ని బుక్ అయినట్లే.
ఆల్మోస్ట్ అలా అవుతున్నాయి. ఇంకా 4 డేస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ అయోధ్య నగర్ నుంచి వెళ్ళి బుకింగ్ అయిపోయింది.
ఇట్లా రిబ్బన్ కట్టేసి రిబ్బన్ మీద వచ్చేసి వాళ్ళ పేరు రాసేసుకుంటారు, వాళ్ళ ఏరియా అట్లా. ఇప్పుడు బుకింగ్ స్టార్ట్ అయింది కదా,
ఓకే, మీ షాపు ఎక్కడుంది అలాగే ఒకసారి చెప్పేసేయండి.
మన గోదావరిఖనిలోనే 1 టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన బంక్ ఉంటుంది, అక్కడనే ఉంటుంది. సీతానగర్ ఆపోజిట్ లో ఉంటుంది.
ఎవరన్నా గణపతులు కావాలన్న వాళ్ళు రండి అని చెప్పండి.
ఏ రండి అక్క.
<laughs>
మన లోకల్ ఎవరైనా ఉంటే పోలీస్ స్టేషన్ పక్కన, ఇటు పక్కన వచ్చేసి మార్కెట్, ఈ రెండింటి మధ్యలో ఉంటుంది.
Daddy daddy.
Thank you.
ఇలా ఫ్రెండ్స్, ఇలా రిబ్బన్ కట్టినవి అన్ని బుకింగ్ అయిపోయినాయి అంటండి. ఆల్మోస్ట్ చాలా వినాయకులు అయితే బుకింగ్ అయినాయి. కాకపోతే వినాయక చవితి రోజే తీసుకెళ్లి పెడతారు కదా బొమ్మని. లేకుంటే ఒక రోజు ముందు తీసుకెళ్లే వాళ్ళు అయితే కళ్ళకి క్లాత్ కట్టేసి తీసుకెళ్తారండి. ఆల్మోస్ట్ ఇక్కడ ఏంటంటే మర్చిపోయా, ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఆల్మోస్ట్ ఇక్కడ ఏంటంటే వినాయక చవితి రోజే బొమ్మని తీసుకెళ్తారండి, తీసుకెళ్లి పెట్టేస్తారు. అలాగే తొమ్మిదో రోజు అన్ని ఊరు మొత్తం బొమ్మలన్నీ తొమ్మిదో రోజు తీసుకెళ్తారు. మాకు ఆంధ్రాలో అలా కాదండి, మూడో రోజు, ఐదో రోజు, తొమ్మిదో రోజు, 11వ రోజు ఇలా రోజులు మార్చి కూడా తీసుకుపోతారు. ఇక్కడ అయితే ఇలా, అక్కడైతే అలా చేస్తారండి. ఒకసారి బొమ్మలు కూడా చూద్దాము మొత్తం. ఇది చూడు, రెడ్ కలర్ లో బాగుంది,
డాడీ ఇక్కడ వస్తున్నా. డాడీ, డాడీ, ఇక్కడ వస్తున్నా.
ఫుల్ రెడ్ అండి. అన్ని బుక్ అయిపోయినాయి అట్టుంది కదా, ఓకేనా? Thank you మరి వీడియో.
ఓకే. మొన్న అన్నయ్య వచ్చా ఆల్రెడీ అడిగాడు.
పెద్ద వినాయకుడు. ఇక్కడ ఉన్న వినాయకుడు అన్నిట్లోకి ఇదిగో పెద్ద వినాయకుడు బయట ఉన్నాడు. అలాగే ఫ్రెండ్స్ స్ట్రైట్ గా చూడండి, ఓపెన్ కాస్ట్ ఎంత దగ్గరగా ఉందో. ఇప్పుడే ఉండదండి, ఎండాకాలం వస్తే మాత్రం అక్కడ దుమ్మంత ఇళ్ళ మీద ఉండిద్ది.
రెండు ఒకటి ఇస్తున్నావా? ఓకే.